ప్రపంచం శాంతి కోసం ఎదురుచూస్తోంది. ప్రపంచ నలుమూలల్లో హింస, యుద్ధాలు, భూకంపాలు, జలప్రళయాలు. మనిషి మానసికంగా కుంగిపోయిన ఈ క్షణంలో pmc ప్రపంచ శాంతికి పిలుపునిస్తుంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న తిరుపతిలో ధ్యాన మహాయజ్ఞం జరగనుంది. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ స్ఫూర్తితో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండవ తేదీ వరకు వేలాది మంది ధ్యానులు ప్రపంచ శాంతి కోసం అఖండ ధ్యానంలో పాల్గొననున్నారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు సామూహిక ధ్యానం, జ్ఞాన సందేశాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక గురువుల ప్రవచనాలు, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తల సందేశాలు. మహతి ఆడిటోరియం, టౌన్ క్లబ్ ఎదురుగా, తిరుపతి, ఆంధ్రప్రదేశ్. ఈ మహాయజ్ఞంలో మనందరం పాల్గొని ప్రపంచ శాంతికి తోడ్పడుదాం. మరిన్ని వివరాలకు.